మేష రాశి వారి ఇంట్లో ఈ దేవత నీడ ఉంది. ఆమె మీ ఇంటి నుండి ఒక్క విషయం అడుగుతుంది. మీ పనులన్నిటినీ పక్కన పెట్టి వీడియో చూడండి. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశి వారి ఇంట్లో ఒక దేవత నీడైతే ఉంది. ఈ దేవత నీడ మీ ఇంట్లో ఉన్నంతకాలం కూడా మీకు అన్ని విధాలా కలిసి రాబోతుంది. అలానే మేషరాశి వారు ఊహించని మార్పులు కూడా మీ జీవితంలో చూడబోతున్నారు. అయితే ఈ దేవత మీ నుండి ప్రతిఫలంగా ఒక విషయాన్ని కోరుతుంది. అది వెంటనే చేసినట్లయితే ఆ దేవత యొక్క అనుగ్రహాన్ని మీరు మరింత ఎక్కువగా పొందడంతో పాటుగా మీకు అన్ని విధాలా కూడా ఆ అమ్మవారి తోడైతే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆ దేవత అయితే ఎవరో కాదండి, సాక్షాత్తు అమ్మవారు లేదా మీ యొక్క కుల దేవత అంటే మీ యొక్క ఇంటి దైవం ఏదైతే ఉంటుందో ఆ అమ్మవారి నీడ మీ మీద పడింది. అమ్మవారు మీ ఇంట్లో ఉన్నంతకాలం కూడా మీకు చాలా అనుకూలమైన మార్పులు కనిపిస్తాయి. కొంతమంది జీవితంలో ఎంత డబ్బు సంపాదించినప్పటికీ కూడా వారికి మనశ్శాంతి అనేది ఉండదు. చుట్టూ ఎన్ని ఉన్నా కూడా ఏదో తెలియని వెలితి, అశాంతి అనేది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కానీ మరి కొంతమంది ఎంత పేదరికంలో ఉన్నా కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. ఎన్ని సమస్యలున్నా వాటన్నిటినీ కూడా ఎదుర్కొని ముందుకు వెళ్ళగలం అనే ధైర్యం వారిలో అధికంగా ఉంటుంది. అయితే మేష రాశి వారికి రంగాల వారీగా ఏర్పడే ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార విషయాల్లో మేషరాశి వారికి అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. వ్యాపార పరంగా మీరు సమయాన్ని అయితే వృధా చేసుకోకండి. వ్యాపారానికి సంబంధించి ఈ సమయంలో మీరు చేపట్టే ప్రతి పని కూడా ఎంతో అనుకూలంగా ముందుకు వెళ్తుంది. కాబట్టి అశ్రద్ధ చేయకుండా నూతన ప్రారంభాలు కానీ లేకపోతే నూతనంగా బ్రాంచ్ని ఏర్పాటు చేయడానికి ఏమైనా ప్రయత్నాలు అనుకున్నట్లయితే వాటన్నిటిని కూడా ప్రారంభించడానికి ఇది బాగా అనుకూలమైన సమయం. అలానే మేషరాశి వారు ఏ పని చేసినా కూడా ఎంతో పట్టుదలగా చేస్తారు. తాను ఏదైనా ఒక పని చేశారంటే ఆటోమేటిక్గా ఇతరులతో పోటీ పడిపోతూ ఉంటారు. అయితే ఈ పోటీతత్వం కొన్నిసార్లు మీకు మంచి చేసినప్పటికీ మరికొన్నిసార్లు మాత్రం ఈ పోటీ వల్ల మీకు ఒత్తిడి పెరిగిపోయి అనవసరమైన టెన్షన్లు పెరిగిపోవడం జరుగుతుంది. అయితే ఈ మాసం చూసుకున్నట్లయితే ఈ మాసంలో విందు వినోదాల్లో అధికంగా పాల్గొంటారు. చాలా వరకు కూడా ముఖ్యమైన పనులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా విద్యార్థులు చూసుకున్నట్లయితే విద్యకు సంబంధించి తర్వాత ఎటువంటి అడుగులు వెయ్యాలి, ఎలాంటి కోర్సుల్లో జాయిన్ అవ్వాలి, లేకపోతే ఏ విధంగా విద్యలో ఉత్తీర్ణత సాధించాలి అనే వాటి గురించి ఎక్కువగా రీసెర్చ్ చేస్తూ ఉంటారు. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు మాత్రం బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు.
విదేశీ విద్య విషయంలో కూడా అనుకున్న మార్పులు అయితే మీకు కనిపిస్తున్నాయి. అలానే మేషరాశికి సంబంధించిన వారు విద్యార్థులు నూతన పరిచయాలకు దూరంగా ఉండండి. కొన్ని పరిచయాలు మీకు విద్య నుండి ఇతర విషయాల వైపుకు దృష్టి మళ్లే విధంగా ప్రేరేపించడం కానీ లేదా చెడు అలవాట్లు, చెడు వ్యసనాలకు మిమ్మల్ని బానిస చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. స్త్రీలకు థైరాయిడ్ సమస్యలు, ఋతుక్రమ సమస్యలు లేదా చర్మ సంబంధిత వ్యాధులు, జుట్టు రాలిపోవడం ఇటువంటి సమస్యలు కూడా మీకు అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వాటికి తగ్గట్టుగా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. గర్భిణీ స్త్రీలు ఎవరైతే ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో వారికి అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారంలో తక్కువ పెట్టుబడి పెట్టుకోండి. ఎందుకంటే చెరువుల వ్యాపారాలు కొంచెం మిశ్రమంగా ఉండబోతున్నాయి. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు బాగా కలిసి రాబోతున్నాయి. అలానే ఆహార పదార్థాలకు సంబంధించి కానీ లేదా చెక్క, ఐరన్ సంబంధించిన వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మీకు బాగా అనుకూలించే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాంట్రాక్ట్ రంగంలో మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. కొన్ని ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం దక్కించుకొని ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ రంగం విషయంలో కొంచెం మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా వ్యక్తిగత రీత్యా కానీ ఉద్యోగ రీత్యా కానీ చేసే ప్రయాణాలన్నీ కూడా కలిసొచ్చే అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగ విషయంలో చూసుకున్నట్లయితే ఉద్యోగంలో ఎవరైనా మార్పులు కోరుకుంటున్నా, ఒక సంస్థ నుండి వేరొక సంస్థకు వెళ్ళాలనుకున్నా లేదా ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నా అటువంటి వారందరికీ కూడా ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అటువంటి ప్రయత్నాలు కొంచెం వేగంగా ప్రారంభించుకోవడం మంచిది. ఉద్యోగ ప్రదేశంలో కూడా మీరు చేసే పనికి తగిన గుర్తింపు అయితే లభిస్తుంది. ఉద్యోగ విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధి అనేది కనబడటం వల్ల చాలా వరకు కూడా సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. అయితే మీ ఇంట్లో అమ్మవారు ఉందని చెప్తున్నాం కదండి. అమ్మవారు మీ దగ్గర నుండి ఒక కోరిక అయితే అడుగుతున్నారు. దీన్ని కనుక మీరు నెరవేర్చినట్లయితే ఖచ్చితంగా మీకు మరింత అదృష్టాన్ని అమ్మవారు అయితే ప్రసాదిస్తారు. అన్ని దానాల కంటే అన్నదానం అనేది చాలా గొప్పది. మీ యొక్క స్థాయి కొద్దీ ఎవరికైనా అన్నదానం చేయడం మంచిది. లేదట్లయితే ఎవరైనా తరచు ఇంటికి వచ్చి మిమ్మల్ని దానం కోరుతున్నట్లయితే లేదు అనకుండా వారికి ఉన్నంతలో దానం చేయండి. ఎప్పుడు కూడా మీరు ఇంటికి వచ్చిన వారిని లేదు అని పంపించినట్లయితే అమ్మవారు అయితే ఆగ్రహిస్తారు. సాక్షాత్తు అమ్మవారే అన్నపూర్ణాదేవి రూపంలో మీ ఇంటికి అయితే రాబోతున్నారు. కాబట్టి అమ్మవారిని సంతృప్తిగా మీరు కడుపు నిండా అమ్మవారికి భోజనం పెట్టి పంపవలసి ఉంటుంది. అలానే అమ్మవారు మన ఇంట్లో ఉన్న సమయంలో ఎవరైనా ముత్తైదువులు వస్తే ఖచ్చితంగా అమ్మవారే మనల్ని చూడడానికి వచ్చినట్టు భావించి ఆ ముత్తైదువులకి ఒక జాకెట్ ముక్క అలానే బొట్టు పెట్టి గౌరవంగా పంపవలసి ఉంటుంది. అలానే ఆ ముత్తైదువుల ఆశీర్వాదాన్ని కూడా తీసుకున్నట్లయితే మీకు ఎలాంటి దాంపత్య సమస్యలున్నా కానీ కుటుంబ సమస్యలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం మేషరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కుటుంబ విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు అనేవి పెరుగుతాయి. అంటే ఆర్థిక విషయాల్లో తోబుట్టువులతో కానీ లేదా తల్లిదండ్రులతో కానీ ఆస్తి విషయాల్లో, పంపకాల విషయాల్లో ముఖ్యంగా మనస్పర్ధలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవడం మంచిది. అయితే మేష రాశి వారు ఎప్పుడూ కూడా ఇతరుల మీద అంటే ఇతరుల ఆస్తి మీద కానీ ఇతరుల దాని మీద ఆధారపడరు. కానీ తమకు ఇవ్వవలసింది న్యాయపరంగా రాలేనట్లయితే దానికి మాత్రం ఎంతగానో కోప్పడతారని చెప్పుకోవచ్చు. ఒకరికి పెట్టే గుణమే కానీ ఒకరి దగ్గర ఆశించే మనస్తత్వం అయితే ఉండదు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి వీరి యొక్క బలం బలహీనత కూడా తల్లిదండ్రులు అని చెప్పుకోవచ్చు. తల్లిదండ్రులు ఎక్కువగా అభిమానిస్తూ ఉంటారు. జీవిత భాగస్వామి విషయంలో కూడా అధికంగా ప్రేమ చూపిస్తారు. సంతాన విషయంలో మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంటారంటే సంతానానికి ఎలాంటి లోటు లేకుండా వారు ఎలాంటి తప్పుడు మార్గాల్లో నడకుండా ఉండాలని అనుకుంటారు. సంతాన పరంగా ఏ పనైనా చేయడానికి సిద్ధపడతారు. సంబంధించి ఎవరైతే రాజకీయంగా అభివృద్ధి చెందాలనుకుంటున్నారో వారికి ఈ సమయంలో తగిన అవకాశాలు వస్తాయి. అలానే నూతనంగా రాజకీయ రంగ ప్రవేశాలు చేయాలనుకున్న వారు కూడా ఖచ్చితంగా ప్రవేశాలు తొందరలోనే చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక సినీ పరిశ్రమల్లో కళారంగంలో చూసుకున్నట్లయితే కళాకారులకు అన్ని విధాలా కలిసి రాబోతుంది. కళారంగ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులతో పాటుగా మీరు ఎంతో కాలంగా చేయాలనుకున్న డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. సోమవారం రోజు శివాలయ దర్శనానికి వెళ్ళి శివుణ్ణి అభిషేకించుకోవడం ద్వారా అనుకూలమైన ఫలితాలు అయితే గోచరిస్తాయి. అలానే హనుమాన్ చాలీసాను కనుక పాటించుకున్నట్లయితే మనసులో ఉన్నటువంటి భయాందోళనలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.